దైవాంశ సంభూతులు అయినటువంటి బలరామకృష్ణుల మరణము ఎలా సంభవించింది తెలుసుకుందామా? కురుక్షేత్ర సంగ్రామం తర్వాత ఒకసారి శ్రీకృష్ణుడు గాంధారిని పరామర్శించటానికి వెళ్ళాడు. అప్పుడు గాంధారి శ్రీకృష్ణ పరమాత్మతో ఇలా అంటుంది, కృష్ణ, ఈ యుద్ధం జరగకుండా ఆపగల శక్తి నీ దగ్గర ఉండి కూడా ఈ కురుక్షేత్రాన్ని నడిపించావు. అంతా నీవు చేసిన పని. నా గర్భశోకమునకు కారణం నువ్వు అయ్యావు. అందువల్ల మీ యాదవ వంశం ఇప్పటి నుండి ముప్పై ఆరు సంవత్సరం తర్వాత పూర్తిగా నాశనం అయిపోగలదు అని శాపం ఇస్తుంది. శ్రీకృష్ణుడు అన్నీ తెలిసిన గీతాచార్యుడు. ఆయనకు యాదవ వంశం నాశనం కావడం తెలుసు. అది తెలిసిన ఆయన గాంధారి శాపాన్ని తదాస్తు అని తానే స్వస్తి పలికి వచ్చేస్తాడు. ఆ శాపం యొక్క పరిణామమే యాదవ వంశ సర్వనాశనం. అది చూచిన బలరాముడు శ్రీకృష్ణుడు నిర్వీర్యులు అయిపోతారు. బలరాముడు తన యాదవ వంశం నాశనం కావటాన్ని చూచాడు. యాదవులు ఒకరినొకరు కొట్టుకొని చనిపోతారు. అది చూచిన బలరాముడు విరక్తి చెంది అరణ్యాలకు వెళ్ళి అక్కడ యోగా పద్ధతి ద్వారా తన శరీరాన్ని త్యజించేస్తాడు. శ్రీకృష్ణుడు తన అవతారానికి స్వస్తి చెప్పాలని తాను అరణ్యానికి వెళ్ళి ఒక పొదల మాటను పడుకొని తన కాలి బొటన వేలిని ఊపుతూ ఉండగా జర అను ఒక కిరాతకుడు ఆ వేలును చూచి జింకగా భావించి బాణము సంధించి శ్రీకృష్ణుని అంతమునకు నాంది పలుకుతాడు. ఇదంతా కూడా శ్రీకృష్ణుడు తనకు తాను ఏర్పరచుకున్న ఏర్పాటు మాత్రమే. ఇందులో ఎవరి ప్రమేయం ప్రసక్తి లేదు. రామ అవతారంలో తాను వాలికి ఇచ్చిన వరం మేరకు ఇంద్రలోకమునకు వెళ్ళిన వాలిని ఆహ్వానించి జరలో ప్రవేశింపజేసి తన అంతాన్ని తానే ఆహ్వానించుకుంటాడు. పశ్చాత్తాపం పొందుతున్న కిరాతకుడు జరతో స్వయంగా కృష్ణుడే ఇలా అంటాడు, ఓ జరా, నీవు పూర్వజన్మలో త్రేతాయుగంలో వాలివి. నేను అప్పుడు రామావతారంలో ఉన్నాను. నేను అప్పుడు నిన్ను వేటాడి సంహరించాను. అందుకే ఇప్పుడు ఇది ఇలా జరిగింది అని. ఇదంతా నేను చేయిస్తున్నాను. ఈ ప్రపంచంలో అంతా అన్నీ నా నిర్ణయం మేరకే జరుగుతున్నది. నీవు విచారింపవలదు అని ఊరడించుతాడు. అటు తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ శరీర శరీరాన్ని వదిలి వైకుంఠం చేరుకుంటాడు. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్ముడు వైకుంఠం వెళ్ళగానే ఈ భూలోకంలో ద్వాపరయుగం ముగిసిపోయి కలియుగం ప్రారంభమైనది. అది పదిహేడు పద్దెనిమిది ఫిబ్రవరి నెల క్రీస్తుపూర్వం మూడు వేల నూట రెండవ సంవత్సరం. శ్రీకృష్ణుడు తన తుది శ్వాస వదిలి స్థలం బాల్కాను ప్రదేశం. అతి ప్రసిద్ధి సోమనాథ జ్యోతిర్లింగ క్షేత్రం. అతి దగ్గరలో నాలుగు కిలోమీటర్ల దూరంలో కలదు. పూర్వం ఈ స్థలం ప్రభాస తీర్థంగా పిలువబడేది. ప్రస్తుతం గుజరాత్ రాష్ట్రంలోని వీరావల్ వద్ద కలదు.